నమస్తే, నేను మీ మంజు. Welcome to PropertyXprt. ఈరోజు మీ ముందుకు నాచారం మెయిన్ రోడ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉన్న బ్రాండ్ న్యూ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియోలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో చాలా మందికి రీచ్ అవుతుందండి. Please like. ఇక ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది కార్నర్ బిట్ అపార్ట్మెంట్ అండి. ఈ ప్రాపర్టీకి front side forty feet road, అలాగే right side thirty feet road ఉంటుంది. ఇది ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. చూస్తున్నారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ ఏరియా అండి. చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ప్రైమ్ లొకేషన్లో ఉందండి ప్రాపర్టీ, మిస్ కాకండి. ఇక ఎమ్యూనిటీస్ వచ్చేసి parking, lift, twenty four by seven C C T V service, security service ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసేది brand new eighteen sixty five S F T east facing three B H K flat అండి. చూస్తున్నారు కదా, కారిడార్ చాలా స్పేసియస్గా ఇచ్చారు. మెయిన్ డోర్ టేక్వుడ్తో చేయించారండి. నార్మల్గా అన్ని మెయిన్ డోర్స్కి సిక్స్ ఫీట్ మాత్రమే ఉంటాయండి. కానీ ఈ ఫ్లాట్లోనే అన్ని మెయిన్ డోర్స్కి ఎయిట్ ఫీట్తో చేయించారు. ఇప్పుడు మనం హాల్లో ఉన్నామండి. చూస్తున్నారు కదా, హాల్లో కూడా చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి వెంటిలేషన్ వస్తుందండి హాల్లో కూడా మనకు. దీనికి అతి దగ్గరలోనే చాలా famous hospitals, schools, colleges, shopping malls, theatres ఇలా చాలా ఉన్నాయండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. అలాగే హబ్సీగూడ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ ఉంటుందండి. ఇప్పుడు మనం చూస్తుంది గెస్ట్ రూమ్ అండి. ఈ గెస్ట్ రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారు. మంచి వెంటిలేషన్ ప్రాపర్టీ అండి. ఇది ప్రాపర్టీకి ఫ్రంట్ సైడ్ వస్తుందండి బాల్కనీ. ఈ ప్రాపర్టీకి front side forty feet road ఇచ్చారండి. అలాగే నాచారం మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఇదే అపార్ట్మెంట్లోని ఎయిటీన్ నైంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో వెస్ట్ ఫేసింగ్లోని ఫ్లాట్స్ సేల్కి ఉన్నాయండి. అవి కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్సే. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా, చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళు వుడ్ వర్క్ చేయించుకోవచ్చండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని రూమ్స్, అన్ని బాత్రూమ్లలోనూ చాలా స్పేసియస్గా ఇచ్చారండి. హాల్కి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారండి. ఇది బాల్కనీ టూ. ఈ ప్రాపర్టీకి చుట్టూరా ఎటువంటి కామన్ వాల్స్ లేనందువలన చాలా మంచి వెంటిలేషన్ వస్తుందండి. ఫుల్లీ వెంటిలేటెడ్ ఫ్లా అపార్ట్మెంట్. ఎటువంటి పొల్యూషన్ ఉండదండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కన్స్ట్రక్షన్లో బెస్ట్ క్వాలిటీ మెటీరియల్ని యూజ్ చేశారండి. ఇది పూజా రూమ్ అండి. చూస్తున్నారు కదా, పూజా రూమ్ డోర్స్కి మంచి డిజైన్స్తో చేయించారు. పూజా రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇచ్చారు. అన్ని రూమ్లలో మనం వుడ్ వర్క్ చేయించుకోవచ్చండి. ఇప్పుడు చూసేది కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా స్పేసియస్గా ఇచ్చారండి. ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుంది. ప్లాట్ఫామ్ మనకి ఎల్ షేప్లో ఇచ్చారండి కిచెన్లోని. ఈ కిచెన్కి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారండి. మంచి వెంటిలేషన్ వస్తుందండి. ఎటువంటి పొల్యూషన్ లేనటువంటి ఏరియా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. Eighteen sixty five S F T east facing three B H K అండి. Seventy four square yard undivided share వస్తుంది. Six thousand eight hundred per S F T అండి. Amenities five lakhs extra. ఇది ఫిక్స్ ప్రైస్ కాదండి, నెగోషియబుల్. మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఏ బ్యాంక్లోనైనా హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుందండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా డైరెక్ట్ బిల్డర్స్ అండ్ ఓనర్ ప్రాపర్టీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ ఉండవండి. డైరెక్ట్ మీరే ప్రాపర్టీని కొనుక్కోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా స్పేసియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. బెస్ట్ లొకేషన్, బెస్ట్ ప్రైస్లో ఉందండి. ప్రైమ్ లొకేషన్ అండి, మిస్ కాకండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై ప్రెస్ చేస్తే మేము అప్లోడ్ చేసే ప్రాపర్టీస్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మరొక కొత్త ప్రాపర్టీతో మీ ముందుంటాను. Thank you for watching. Bye.